ఓం శక్తి ప్రేక్షకులకు నమస్కారాలు. నేను మీ అచ్చిరెడ్డి. అందరికీ తెలిసిందే, చాలామందికి ఇప్పటికీ కూడా ఎంత డౌట్ఫుల్స్ ఉన్నాయంటే వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు మామూలు కాదండి. మంచి మంచి పండితులు కూడా ఒక్కోసారి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటారు. సహజంగా అందరికీ రత్నాలు పెట్టుకుని ఉంటుంది, అదృష్టాన్ని పొందాలని ఉంటుంది. మరి ఏ రత్నం ఎలా ధరించాలి అనేది చాలామంది కన్ఫ్యూజ్. నక్షత్రాన్ని బట్టి ధరించాలా, రాశిని బట్టి ధరించాలా, లగ్నాన్ని బట్టి ధరించాలా, లేదా వర్తమాన దశ నుంచి మనం జరిగే దశను బట్టి ధరిందామా, ఇలాగా రకరకాలుగా కొంతమంది న్యూమరాలజీ ప్రకారం ధరిందామా, ఇలాంటి అనుమానాలు అన్నిటికీ కూడా మనం సరైన సందేహం చెప్పాలంటే జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా లగ్నానికి ఒకటి ఐదు తొమ్మిది స్థానాధిపతుల యొక్క రాళ్ళు ధరించవచ్చని మనకి మహర్షులు చెప్పారు. ఈ సూత్రం కంపల్సరీగా అందరూ కూడా మ్యాక్సిమం ధరిస్తున్నారు. కొంతమంది కేంద్రాధిపతి యొక్క ప్రీతికరమైన రత్నాలు మాత్రమే ధరించవచ్చని కొంతమంది చెప్తున్నారు. అంటే ఒకటి నాలుగు ఏడు పదో స్థానాధిపతుల యొక్క రాళ్ళు ధరించవచ్చని. నా దృష్టిలో ముందుగా ఆయుష్ కావాలి, అదృష్టం. అదృష్టం అనగానే చాలామంది ఏమనుకుంటారో, లాటరీ టికెట్ అనుకుంటే తగిలేసేయాలి, ఉద్యోగం అప్లై చేయగానే వచ్చేసేయాలి, ఇలాంటి ఎన్నో అపోహలు ఉన్నాయి వాళ్ళకి. సడన్గా ధనికుడు అయిపోవాలి, ఇది కాదండి అదృష్టం. మనం ఎక్కడికన్నా వెళ్తే పని పూర్తి శీఘ్రంగా అయిందంటే లక్కీ ఫీలర్ ఆవేడు అని అనుకుంటాం, అది అదృష్టం. ఇవి ఎలా? కొంతమందికి ఆయుష్ అదృష్టాన్ని ఇచ్చే రత్నం ఒకటే కావచ్చు, కొంతమందికి విడివిడిగా ఉంటాయండి. అలా రెండు రత్నాలు ధరించవలసి వస్తుంది. వాస్తవానికి ఒక్కోసారి దశలు బాగోవు, దశను బట్టి ఏమన్నా రత్నాలు ధరించాలా అనే అనుమానం కూడా రావచ్చు. ఆ దశ బాగోలేనప్పుడు ఆ దశానాథుని యొక్క రత్నాన్ని కూడా ధరించవచ్చని చాలామంది ప్రముఖులు చెప్తున్నారు. వీటిలన్నిటికీ ఒకే ఒక మార్గం ఫెంగ్షూలో ఉంది. ఏంటో తెలుసా అండి మీకు? ఫెంగ్షూలో జెమ్స్ ట్రీ అనేది ఒకటి ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఏమి లేదు, అనేక రకాల రంగురాళ్లతో ఒక చెట్టుని తయారు చేస్తారు. అటువంటి చెట్టును మన ఇంట్లో ఉంటే ఇంట్లో ఉన్న అందరికీ పనిచేస్తాయి, ఒక్క వ్యక్తికే కాదండి. దాని నుంచి వచ్చే వైబ్రేషన్స్ అన్నీ కూడా ఆ గృహంలో నివసించే వ్యక్తులందరిపైన కూడా పనిచేస్తుంది. నవగ్రహ ప్రభావం అనేది ఖచ్చితంగా మనిషి మీద ఉందని తెలుసు. అటువంటి నవగ్రహాలు ఏదైనా బలహీనంగా ఉంటే లేనిపోని సమస్యలు, కష్టాలు, నష్టాలు ఏర్పడుతుంటాయి, రోగబాధలు వస్తుంటాయి. అవన్నీ తొలగాలంటే జెమ్స్ ట్రీ ఒకటి తెచ్చుకుంటే చాలు. నేను ఒకటి చూపెడతాను మీకు చూడండి. ఇది ఫెంగ్షూలో ఉన్నటువంటి జెమ్స్ ట్రీ. ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి రంగురాళ్లతో వీళ్ళు ఒక చెట్టును తయారు చేశారు. ఈ చెట్టుని మనం ఎప్పుడు తెచ్చుకోవాలి?
వినండి. యజమాని ఇంటి యజమాని యొక్క జన్మ నక్షత్రం రోజున కానీ, ఇంటి యజమాని యొక్క నామ నక్షత్రం రోజున కానీ ఉదయాన్నే సూర్యోదయానికి ముందే ఈ వృక్షాన్ని తీసుకొచ్చుకొని దైవ మందిరంలో పెట్టి మన ఇష్టదైవానికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకున్న తర్వాత ఆ జ ఆ జమ్స్ట్రీకి ఏమని చేస్తాం, అమ్మా నేను తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నాను, మా కుటుంబంలో నివసించే సర్వులందరికీ కూడా చక్కని గ్రహబలాన్ని కలగచేయండి, దుష్టగ్రహ బాధ నుండి మమ్మల్ని విలు విముక్తి చేయమ్మా అని దండం పెట్టుకుని దాన్ని తీసుకొచ్చుకొని చక్కగా మన ఇంట్లో మధ్య హాల్లో టేబుల్ మీద పైన కానీ, షోకేసుల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, పిల్లలు చదువుకునే రూములో కానీ, వ్యాపార స్థలంలో కానీ, అది సినిమా హాల్ కూడా కావచ్చు, లేదా బుక్ షాప్ కావచ్చు, మెడికల్ షాప్ కావచ్చు, ఏదైనా వ్యాపార స్థలంలో కానీ మనం పెట్టుకుంటే చక్కగా పనిచేస్తాయి. ఇవి ఇంత చిన్నవి కాదు, ఇంకా పెద్ద పెద్దవి కూడా ఉంటాయి. పెద్ద పెద్ద ట్రీస్, రంగురంగుల రాళ్ళు, దాదాపుగా పదిహేను రకాల రంగులు కనిపించే రాళ్ళు కూడా ఉంటాయి. అటువంటి జెమ్స్ ట్రీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని చక్కగా ఉంటుంది. విద్యార్థులకి విద్యాబలాన్ని, బుద్ధి బలాన్ని, వ్యాపారస్తులకు వ్యాపార బుద్ధి బలాన్ని ప్లస్ లాభాన్ని కలిగించే విధంగా, దంపతులకు మంచి అన్యోన్యత జీవితాన్ని ఇచ్చి పిల్లలకి తల్లిదండ్రులకి మంచి సఖ్యతాభావాన్ని కలగజేయటం, అలాగే మన దగ్గర పనిచేసే పని వాళ్ళకి యజమాని పట్ల ప్రేమ అభిమానం కలిగే విధంగాను, అలాగే మన పని మన షాపులో పెట్టుకుంటే వచ్చే కస్టమర్స్ అందరికీ కూడా ఫలానా వస్తువు చాలా బాగుంది కొందామనే భావం కలిగి కొని వెళ్ళే విధంగా చేయటం వల్ల అధిక లాభాలను సంపాదించగలుగుతారు, వ్యాపార వృద్ధి కలగలుగుతుంది. కాబట్టి ఇవి మీకు చాలా ఈజీ. ఏ ఫెంగ్షూ షాప్కి వెళ్ళినా కూడా మీకు James Tree అంటే తప్పనిసరిగా మీకు దొరికే అవకాశం ఉంది. అటువంటి జెమ్స్ ట్రీని తీసుకొచ్చుకుని మీ ఇంట్లో ఎక్కడైనా మంచి ప్లేస్లో పెట్టండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా రత్నాల నుంచి వెలువడేటువంటి పాజిటివ్ ఏ వేవ్స్ ఏవైతే ఉన్నాయో అవి రిసీవ్ చేసుకుంటే మీ శరీరంలో ఉన్న షట్చక్రాలన్నీ కూడా యాక్టివేషన్ అయ్యి మీకు మీరు మంచి ఆరోగ్యవంతులుగాను మీ ముఖంలో కళాకాంతులు ఉండటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి వచ్చి స్థిరంగా నివాసం ఉండటానికి అవకాశం ఉంది. మీరు గొప్ప లక్ష్మీపుత్రుడు కావాలంటే ఇటువంటి జెమ్స్ ట్రీ తీసుకొచ్చుకుని మీ ఇంట్లో ఈ రోజే పెట్టుకుంటా ప్రయత్నం చేయండి. చక్కని ఫలితాలు పొందటానికి అవకాశాలు ఉంటాయి. మీకు నిజంగా కూడా వీటి పట్ల లేదు నేను చెప్పిన దాని పట్ల నమ్మకం విశ్వాసం ఉంటే మా ఛానల్ పైన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పది మందికి మీ ద్వారా ప్రచారం చేయడానికి ప్రయత్నం చేయండి మన సంస్కృతి సాంప్రదాయాలను. అమ్మ చాలా సంతోషం. నమస్తే. మీ అచ్చిరెడ్డి.